నీళ్ళు వస్తున్నాయి, రాట్లా? చూసారా ఇల్లు?
ఏంటది?
పైకి వెళ్ళి
తెలియదు. ఉన్నప్పుడు కానీ.
చూసొస్తున్నా. మళ్ళీ కడగాలి. ఇట్లా కడుగుతూ ఉంటే మనకి ఏ పేర పెట్టుకోకుండా సరిపోయిద్దండి. ఇది ఎప్పటి నుంచి అనుకున్నాను ఫ్లోరింగ్ లాగిద్దామని, అట్టాగే పోతుంది. ఇగో మ్యాంగోస్ దగ్గర నుండి బాగున్నాయి. ఇవి రసాలు, పచ్చడి కాదంట, ఈ రసాలంట. పైదాకా ఉన్నాయి అంటే కొంచెం తగ్గినాయిలే, కొంచెం తగ్గినాయి. ఉడికిందా కూర? లైట్గా పెట్టా, మీడియంగా పెట్టా సిమ్లో. ఏంది కోడి ఇంకా బయటికి రాలేదా? అదే నేను చూడు కొంపదీసి బయట వస్తుంది. అది కాదుగా, కింద ఉందా?
నిన్న వెళ్ళింది ఒకటి. ఛీ, ఒకసారి వెళ్ళింది నిన్న.
వెళ్ళిందా? అబ్బో, ఈ రోజుతో 15 రోజులు అయింది పొదుగుతా. కోడి అయితే పొదుగుతుందండి, అది 15 రోజులు అవుతుంది. మరి అది ఇంకా పిల్లలు అయితే చేయలేదు. మరి మరి ఇంకెప్పుడు చేసిద్దో.
దానికంటే టైం ఉంటుంది.
టైం ఉంటుంది. ఇంకా ఏమో 20 రోజులు అంటారు, 15 రోజులు అంటారు.
3 వారాలు అంటారు.
3 వారాల?
అత్తయ్య అన్నారు మొన్న.
21 రోజులు అయితే. పొద్దు పొద్దున్న నమ్మదం వేస్తుంది బాగా.
లే.
ఏ? ఆ? ఎటు వచ్చింది? ఇందాక అరుస్తుంది అదేనా? ఏం అటు వినపడింది మరి. పెట్ట పుంజా? నీళ్ళు కారుతున్నాయి కింద నుంచి, ఎట్టగా అర్థం కావట్లా. మరి పైపు లూజ్ అనుకుంటుంది, ఇక్కడ లూజ్ అయినట్టుంది. చేయి పెట్టిన వస్తూనే ఉంటాయి. ట్యాప్ మారవాలి, స్టీల్ తేవాలి సారి. మొహం కడుక్కుంటున్నావా? కడుక్కో. శుభ్రంగా రుద్దాలి చదువుతున్నా, సరేనా? ఓయ్, మళ్ళీ రుద్దు.
నాన్న, వెళ్తుందా?
వెళ్తుందిలే, రుద్దు. బాయ్.
బాయ్. ఎప్పుడు చేసా?
ఆ?
ఎప్పుడు మాట్లాడు?
ఎప్పుడు?
ఎప్పుడా?
రేపా?
ఆ, రేపు నేను.
రేపు తిన్నా?
ఆ.
సరే. లే.
మామూలుగా వేయట్లేదు అన్న మరి ఏమన్నా. ఎంత ఆర్ట్ నీలో యాడ నుంచి వచ్చిందన్న ప్రేమన్న?
నన్ను ఎవరు గుర్తించట్లేదు.
చాలా ఉంది నీలో ఆర్ట్.
అవకాశాలు రావట్లేదు.
ఇవి మామూలుగా ఫ్లవర్స్ కూడా వేసేస్తారు అన్న.
ఏదైనా ఒకసారి చూస్తే చాలండి. అది ప్రయత్నించకుండా ఒకసారి చూస్తే ఇంకా ట్రై చేసేస్తాం.
క్లారిటీ.
ఓకేవా?
ఓకేనన్నా, ఆరిపోతాం చూడు అన్నా. బాగుండాలి, నీట్గా రావాలి, అన్నీ ఒకే కలర్. సేమ్ ఇంకేం లేదు, లామినేషన్ ఆన్లైన్లో ఫోటో లాగా ఉందన్న.
అంతే.
Okay bye.
Bus.
లాగితే గేట్లు పడిపోతాయి.